ఇట్రా.
పొయ్యి పెట్టినా అంటే పొయ్యి పెట్టకుండా.
ఏం చేస్తున్నామ్మా?
నిన్న పుట్టకూడు వలుస్తున్నాను.
ఎట్ట వలుస్తున్నావు చూపి.
చేతిలో వలుస్తున్నాను.
ఇటు చూపి. ఎక్కడ వలవాలి?
ఈ కాడలు ఎత్తుకొని శుభ్రంగా మట్టి లేకుండా ఇట్ట ఒలుచుకోవాలి. మళ్ళీ నీళ్ళల్లో వేసి బాగా 4 సార్లు అలుచుకోవాలి. టక్కాలు, ఎర్రగడ్డ, తెల్లగడ్డలు అన్నీ పెట్టుకొని మసాలాతో పొడి వేసి తిరగబాత పెట్టి నీళ్ళు పోయకుండా అలిచి వేస్తామే, అయ్యే సరిపడిపోతాయి.
ఎక్కడ తీసినావు దాన్ని?
అవి ఒక పుట్ట మరగుంటుంది, ఆ పుట్టలో పూసునింది ఒక గుడికాడ, అవి కోసుకొని వచ్చుకున్నాం.
ఓకే, బాగుంటుంది కదా కూర టేస్ట్గా?
టేస్ట్గా బాగుంటుంది.
ఓకే.
అన్నప్పుడు దొరకదు, ఒక అదునులో పూస్తుంది. అది మెరుపు మెరిస్తే పూస్తుంది అని చెప్తారు. ఎప్పుడంటే అప్పుడు పూయదు, ఎప్పుడంటే అప్పుడు దొరకదు.
భలే ఉన్నది కదా వైట్గా.
తెల్లగా బాగుంది.
చాలా టేస్ట్గా చికెన్ లాగా ఉంటుంది.
ఇంకా బాగుంటుంది. ఇది ఒక టేస్ట్.
వండేటప్పుడు కూడా చాలా గమగమని వాసన, చికెన్ వాసన.
దానికి వేసేటివన్నీ దీనికి వేయాల.
అన్నానికి బాగుంటుంది, సంగటికి బాగుంటుందా?
ఏనికైనా అన్నానికి కొంచెం సవగా ఉంటుంది, సంగటికి బాగుంటుంది.
వానాకాలం మాత్రమే దొరుకుతుంది.
అవును, వానాకాలం మాత్రమే దొరుకుతుంది.
భలే ఉన్నది బా. ఇది ఒలిచేసిందే?
తట్టలేదు, ఒలిచేసింది.
ఇది వలుస్తూ ఉండవు.
ఇది ఒలవాల్సింది. శుభ్రంగా చేసుకోవాలి. ఇసుక ఉంటుంది, మట్టి ఉంటుంది. మట్టి లేదు కదా అంటే బంక మట్టిలో తాగుతుంది.
ఓకే.
ఆ రోజుది ఆ రోజే, మరుసటి రోజు పనికిరాదు.
సరే మాటైతే.